హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు నేను బంగాళదుంప కర్రీ చూడండి ఫ్రెండ్స్. ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, బంగాళదుంపలు. స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వీటెక్కాక ఉల్లిపాయలు ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి ఉల్లిపాయలని. ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే ఉప్పు ముందు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిపోతున్నాయి. మగ్గిపోయినాయి ఉల్లిపాయలు. ముందుగా ఒలిచిపెట్టుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. తరువాత కారం, కారం మీకు తగినంత వేసుకోండి. నేనైతే కారం సమానంగా వేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అన్నీ కలిపిన మసాలా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. వేసుకున్నాక వాటర్ వేసుకోవాలి. బాగా కలపాలి. వాటర్ వేసుకున్నాక కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టుకోవాలి. బంగాళదుంప కర్రీ అయిపోయింది. టేస్టీ టేస్టీ బంగాళదుంప curry ready. Okay friends, bye. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.